రైతులందరికీ నమస్కారం. మీరు కొబ్బరి, పామాయిల్, ఖర్జూరం తోటలు వేశారా? అయితే వెంటనే ఈ వీడియో సేవ్ చేసుకోండి. కొబ్బరి, పామాయిల్, ఖర్జూరంలో ప్రధానమైన సమస్య ఎర్రముక్కు పురుగు. ఈ ఎర్రముక్కు పురుగును నివారించడానికి మా ATGC వారు Mantra RPW tablet అనేది తీసుకురావడం జరిగింది. ఈ ట్యాబ్లెట్ ఎర్రముక్కు పురుగుకి చాలా బాగా పనిచేస్తుంది. ఈ ట్యాబ్లెట్ వచ్చేసి 90 to 120 days వరకు పనిచేస్తుంది. దీన్ని వాడవలసిన విధానం, ఒక బకెట్ తీసుకొని ఈ బకెట్కు 4 రంధ్రాలు చేసుకోవాలి. చేసుకున్నాక ఈ బకెట్ను భూమిలో సగం వరకు అమర్చాలి. అమర్చినాక దీంట్లో బెల్లం నీళ్లు పోసుకోవాలి. బెల్లం నీళ్లు పోసుకున్నాక ఈ క్యాప్కు మనం ఒక చిన్న దారం కట్టేసి ఈ ట్యాబ్లెట్ వేలాడదీయాలి. వేలాడదీసినాక ఈ వాసనకు ఎర్రముక్కు పురుగులు వచ్చి ఈ బకెట్లో పడి చనిపోతాయి. మీ తోటలో ఎర్రముక్కు పురుగు సమస్య ఎక్కువగా ఉంటే ఒక ఎకరానికి ఇక 5 బకెట్లు పెట్టుకోండి. ఈ 5 బకెట్లు ట్యాబ్లెట్ వాడినట్లయితే మీకు ఎర్రముక్కు పురుగు అనేది కనబడకుండా పోతుంది. ఈ ట్యాబ్లెట్ వచ్చేసి www.growera.appలో కూడా అవైలబుల్ ఉంది. మా టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 1800 121 2842. లేదు మీరు డైరెక్ట్ మీ పేరు, అడ్రస్ మాకు వాట్సాప్ చేయాలనుకుంటే 8977632842కి వాట్సాప్ చేయండి. డైరెక్ట్ మీ ఇంటికి ఆర్డర్ వస్తుంది. మరిన్ని వివరాలకు మా ATGC వారి ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.